సింధు ముద్రికలకు సంబంధించి ఈ క్రింది వాక్యాల్లో వాస్తవం కానిది. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ అనేది రాంగ్ అనమాట. అయితే సింధు ముద్రికల గురించి కరెక్ట్ చూసుకుంటే ఒకటవది, ముద్రికలు స్టిటైట్ అనే విలువైన రాయితో చేయబడతాయి. ముద్రికలు స్ట్రీటైట్ అనే విలువైన రాయితో చేయబడతాయి. వృత్తాకారపు ముద్రికలు కేవలం జకర్ సింధు ప్రాంతంలో లభించాయి. వృత్తాకారపు ముద్రికలు కేవలం జక్కర్ సింధు ప్రాంతంలోనే లభించాయి. చతురస్రాకారపు ముద్రికలు ఎక్కువ సంఖ్యలో లభించాయి. చతురస్రాకారపు ముద్రికలు ఎక్కువ సంఖ్యలో మనకు సింధు ముద్రికల్లో లభించాయి. సింధు లిపి నుండే తర్వాతి కాలంలో బ్రహ్మలిపి ఆవిర్భవించిందని అభిప్రాయపడిన పురావస్తు శాస్త్రవేత్త ఎవరు? సింధు లిపి నుండే తర్వాతి కాలంలో బ్రహ్మలిపి ఆవిర్భవించిందని అభిప్రాయపడిన పురావస్తు శాస్త్రవేత్త ఎవరు? Alexander Cunningham. Alexander Cunningham. ఏ నగరంలో అత్యధిక ముద్రికలు లభించాయి? ఏ నగరంలో అత్యధిక ముద్రికలు లభించాయి? మొహంజోదారో. మొహంజోదారో. సింధు లిపిని చదవడానికి ప్రయత్నించిన వారు ఎవరు? సింధు లిపిని చదవడానికి ప్రయత్నించిన వారు ఎవరు? Father Heras, Father Heras, Rajaram, Rajaram, Professor Asko Parpola, Asko Parpola, SR Rao, SR Rao. Sindhu లిపి వ్రాయబడిన విధానం. సింధు లిపి వ్రాయబడిన విధానం కుడి నుండి ఎడమకు, కుడి నుండి ఎడమకు, రెండవ వాక్యం ఎడమ నుంచి కుడికి, రెండవ వాక్యం ఎడమ నుంచి కుడికి. డెసిఫరింగ్ హిందూ స్క్రిప్ట్ అనే గ్రంథ రచయిత ఎవరు? డెసిఫరింగ్ హిందూ స్క్రిప్ట్ గ్రంథ రచయిత అస్కో పర్పోలా, అస్కో పర్పోలా. మొహంజోదారోలో బయటపడిన కట్టడాల్లో అన్నిటికన్నా పెద్ద కట్టడం ఏది? ధాన్యాగారం. మొహంజోదారోలో బయటపడిన కట్టడాల్లో అన్నిటికంటే పెద్ద కట్టడం ధాన్యాగారం. మొహంజోదారోలో బయటపడిన వాటిని గుర్తిస్తే కళాశాల లాంటి భవనం, కళాశాల లాంటి భవనం, దేవాలయం లాంటి భవనం, దేవాలయం లాంటి భవనం, ఎద్దు ముద్రిక, ఎద్దు ముద్రిక, పశుపతి మహాదేవ ముద్రిక, పశుపతి మహాదేవ ముద్రిక. ఎద్దు ముద్రిక మొహంజాదారో ఎద్దు ముద్రిక మొహంజాదారో. వడముద్రిక లోథాల్, వడముద్రిక లోథాల్. పులి ముద్రిక బనవాలి, పులి ముద్రిక బనవాలి. సింధు నాగరికత తవ్వకాలు సంబంధించి ఏనుగు అస్థి పంజరం గుజరాత్, ఏనుగు అస్థి పంజరం గుజరాత్. ఖడ్గమృగ అస్థి పంజరం అమ్రి, ఖడ్గమృగ అస్థి పంజరం అమ్రి. గుర్రపు అస్థి పంజరం, గుర్రపు అస్థి పంజరం సర్కోటాడ, సర్కోటాడ. ఒంటె అస్థి పంజరం కాలిబంగన్, ఒంటె అస్థి పంజరం కాలిబంగన్. హోమగుండాలు లభించిన నగరం, హోమగుండాలు లభించిన నగరాలు హరప్ప. ద్విఖననం స్త్రీ మరియు పురుషుడిని ఒకే సమాధిలో ఖననం లోథాల్. ద్విఖననం స్త్రీ మరియు పురుషుడిని ఒకే సమాధిలో ఖననం లోథాల్. కుక్కతో పాటు ఖననం చేయడం, కుక్కతో పాటు ఖననం చేయడం రోపార్. కుండల్లో శవాన్ని పెట్టి ఖననం చేయడం, కుండలో శవాన్ని పెట్టి ఖననం చేయడం సర్కోటోడా, సర్కోటాడా. శివపేటికలో ఖననం చేయడం, శివపేటికలో ఖననం చేయడం హరప్ప. సింధు నాగరికత కాలం నాటి కంచంతో చేసిన ఖడ్గమృగం, ఏనుగు, గేదె మరియు రథపు బొమ్మలు ఎక్కడ బయటపడ్డాయి? సింధు నాగరికత కాలం నాటి కంచంతో చేసిన ఖడ్గమృగం, ఏనుగు, గేదె మరియు రథపు బొమ్మలు ఎక్కడ బయటపడినాయి? దైమాబాద్. లోథాల్లో మాత్రమే ఇళ్లకు కిటికీలు, తలుపులు ప్రధాన రహదారిపై వైపు నిర్మించారు. లోథాల్లో మాత్రమే ఇళ్లకు కిటికీలు, తలుపులు ప్రధాన రహదారిపై నిర్మించారు. ధోలావీరలో మాత్రమే మధ్య నగరం కనిపిస్తుంది. ధోలావీరలో మాత్రమే మధ్య నగరం కనిపిస్తుంది. చాన్హుదారోలో మాత్రమే కోట నిర్మాణం జరగలేదు. చాన్హుదారోలో మాత్రమే కోట నిర్మాణం జరగలేదు. సింధు నాగరికత నగరాల్లో ఎక్కడ గుర్రపు వాస్తవ అవశేషాలు లభ్యమయ్యాయి? సింధు నాగరికత నగరాల్లో ఎక్కడ గుర్రపు వాస్తవ అవశేషాలు లభ్యమయ్యాయి? సర్కోటాడా, సర్కోటాడా. క్రింది వాటిలో సింధు నాగరికత ప్రజలు భారతదేశంలో తొలిసారిగా ఉపయోగించిన లోహాలు ఏవి? సింధు నాగరికత ప్రజలు భారతదేశంలో తొలిసారిగా ఉపయోగించిన లోహాలు కాంస్యం, వెండి, కాంస్యం, వెండి, రాగి. కాంస్యం, వెండి, రాగి.
సింధు ప్రజలు ప్రధాన ఎగుమతులను గుర్తించండి. సింధు ప్రజలు ప్రధాన ఎగుమతులు వచ్చేసి పత్తి, నూలు వస్త్రాలు, ఆభరణాలు. సింధు నాగరికత ప్రాంతాల్లో వృత్తాకారపు ముద్రికలు ఎక్కడ లభ్యమయ్యాయి? సింధు నాగరికత ప్రాంతాల్లో వృత్తాకారపు ముద్రికలు ఎక్కడ లభ్యమయ్యాయి? గకార్, గకార్. సింధు నాగరికత నగరాల్లో వరికి సంబంధించి ఆధారాలు. సింధు నాగరికత నగరాల్లో వరికి సంబంధించిన ఆధారాలు లోథాల్, రంగపూర్, లోథాల్, రంగపూర్. పురావస్తు శాస్త్రంలో టైపు సైట్ అంటే ఏమిటి? పురావస్తు శాస్త్రంలో టైపు సైట్ అంటే ఏమిటి? ఒక సంస్కృతి నాగరికతలో బయటపడిన అత్యంత ముఖ్యమైన ప్రదేశం. ఒక సంస్కృతి నాగరికతలో పురావస్తు శాస్త్రంలో టైప్ సైట్ అంటే ఏమిటి అంటే ఒక సంస్కృతి నాగరికతలో బయటపడిన తొలి ప్రదేశం. సింధు లిపి సర్పలేఖన శైలిలో వ్రాయబడిందని ఆధారాలు ఎక్కడ లభ్యమయ్యాయి? కాళీబంగన్. సింధు లిపి సర్పలేఖన శైలిలో వ్రాయబడిందని ఆధారాలు ఎక్కడ బయటపడ్డాయి? కాళీబంగన్. క్రింది వారిలో సింధు నాగరికత విదేశీ నాగరికత అని వాదించిన వారెవరు? సింధు నాగరికత విదేశీ నాగరికత అని వాదించిన వారెవరు? Mortimer Wheeler, Mortimer Wheeler, Rafiq Mughal, Rafiq Mughal. Sindhu నాగరికతకు సంబంధించి వాటిని జతపరచండి. ఉత్తర సరిహద్దు మండా, ఉత్తర సరిహద్దు మండా. దక్షిణ సరిహద్దు, దక్షిణ సరిహద్దు దైమాబాద్, దైమాబాద్. తూర్పు సరిహద్దు, తూర్పు సరిహద్దు అలంగీర్పూర్, తూర్పు సరిహద్దు అలంగీర్పూర్. పశ్చిమ సరిహద్దు, పశ్చిమ సరిహద్దు సత్కజెందార్, సత్కజెందార్. సింధు నాగరికత నగరాలు కనుగొనబడిన సంవత్సరాల ఆధారంగా కాలానుక్రమంగా అమర్చండి. మొదటిది మొహంజోదారో, రెండవది లోథాల్, ఆ తర్వాత కాళీబంగాన్, ఆ తర్వాత ధోలవీర. మొహంజోదారో, లోథాల్, కాళీబంగాన్, ధోలవీర. సరైన జత రంగపూర్ బాదర్ నది, రంగపూర్ బాదర్ నది. సింధు నగరం తవ్వకాలు చేపట్టిన పురావస్తు శాస్త్రవేత్తలు Harappa, Harappa DR Sahani, Harappa DR Sahani. Mohenjodaro, Mohenjodaro RD Banerjee, RD Banerjee. Rangapur, Rangapur MS Watts, Rangapur MS Watts. Ropar, Ropar YD Sharma, YD Sharma.
సరైన జత, సరైన జత కానిది 4. లోథాల్ గుజరాత్, లోథాల్ గుజరాత్. రాఖీ గర్హి, రాఖీ గర్హి హర్యానా, హర్యానా. హరప్ప పంజాబ్, హరప్ప పంజాబ్. యునెస్కో ద్వారా ప్రపంచ వారసత్వ కేంద్రంగా గుర్తించబడిన భారతదేశంలో సింధు నగరం ఏది? యునెస్కో ద్వారా ప్రపంచ వారసత్వ కేంద్రంగా గుర్తించబడిన భారతదేశంలోని సింధు నగరం ధోలావీరా. చెక్కతో చేసిన శివపేటిక, చెక్కతో చేసిన శివపేటిక హెచ్చు శ్మశాన వాటిక, హెచ్చు శ్మశాన వాటిక. R37, R37 శ్మశాన వాటికలు ఏ నగరంలో బయటపడ్డాయి? హరప్ప. కొలబద్ద ఎక్కడ లభ్యమైంది? కొలబద్ద ఎక్కడ లభ్యమైంది? లోథాల్, లోథాల్, హరప్ప, హరప్ప. మృతుల దిబ్బ అనేది ఏ సింధు నగరం పేరు యొక్క అర్థం? మృతుల దిబ్బ అనేది ఏ సింధు నగరం పేరు యొక్క అర్థం? లోథాల్ మొహంజోదారో, లోథాల్ మొహంజోదారో. నాగలికి సంబంధించిన ఆధారాలు క్రింద ఏ సింధు నగరంలో బయటపడ్డాయి? బనవాలి కాలిబంగన్, బనవాలి కాలిబంగన్. రిజర్వాయర్లో బయటపడిన సింధు నగరం గుర్తించండి. రిజర్వాయర్లో బయటపడిన సింధు నగరం ధోలావీరా. సింధు నాగరికత యొక్క అత్యంత విశిష్ట లక్షణం. సింధు నాగరికత యొక్క అత్యంత విశిష్ట లక్షణం ప్రణాళికబద్ధమైన నగరాలను నిర్మించడం, ప్రణాళికబద్ధమైన నగరాలను నిర్మించడం. ప్రతి సింధు నగరంలో ప్రస్తుత మున్సిపల్ లాంటి స్థానిక ప్రభుత్వాలుండేవి అని ఎవరు అభిప్రాయపడ్డారు? సింధు నగరంలో ప్రస్తుత మున్సిపల్ లాంటి స్థానిక ప్రభుత్వాలు ఉండేవని ఎవరు అభిప్రాయపడ్డారు? Gordon Childe, Gordon Childe. ఇక్కడ రెండు సరికావు. సింధు ప్రజలు మెసొపొటేమియాతో వ్యాపార సంబంధాలు కలిగి ఉన్నారని తెలుసుకోవడానికి క్రింది వాటిలో ఏది ఉపయోగపడదు అంటే లోథాల్లో వడబొమ్మ కలిగిన ముద్రిక లభించడం. సింధు ప్రజలు క్రింది వాటిలో పండించని పంట ఏది? సింధు ప్రజలు వరి పండిస్తారు, గోధుమలు పండిస్తారు, బార్లీ పండిస్తారు. పప్పు దినుసులు మాత్రం పండించరు. పూసలు గవ్వలతో ఆభరణాలు తయారు చేసే పరిశ్రమలు ఎక్కడ బయటపడ్డాయి? పూసలు గవ్వలతో ఆభరణాలు తయారు చేసే పరిశ్రమలు ఎక్కడ బయటపడ్డాయి? చన్హుదారో, లోథాల్, ధోలావీరా.
మెసొపొటేమియా శాసనాల్లో మెలూహా అని ఏ ప్రాంతాన్ని పిలిచారు? మెసొపొటేమియా శాసనాల్లో మెలూహా అని ఏ ప్రాంతాన్ని పిలిచారు? సింధు నాగరికత ప్రాంతం. సింధు ప్రజల మత విశ్వాసాలను తెలుసుకోవడానికి ఉపయోగపడని ఆధారం ఏది? చిత్రలిపి. సింధు ప్రజలు మత విశ్వాసాలను తెలుసుకోవడానికి ఉపయోగపడని ఆధారం ఏది? చిత్రలిపి. సింధు ప్రజలు పూజించని పక్షి ఏది? సింధు ప్రజలు పూజించిన పక్షులు నెమలి, చిలుక, పిచ్చుక. పావురాన్ని మాత్రం పూజించరు. సింధు ప్రజలు పూజించిన పశుపతి మహాదేవ ప్రోటోశివ అని అభివర్ణించినది ఎవరు? సింధు ప్రజలు పూజించిన పశుపతి మహాదేవను ప్రోటోశివ అని అభివర్ణించిన వారు ఎవరు? John Marshall. Pashupati Mahadeva ముద్రికలో లేని జంతువు ఏది? పశుపతి మహాదేవ ముద్రికల్లోని లేని జంతువు ఎద్దు లేదు, పులి, ఖడ్గమృగం, ఏనుగు ఉన్నాయి. ఆర్యుల దండయాత్రలే సింధు నాగరికతను అంతం చేశాయని తెలియజేసిన పండితుడు ఎవరు? Mortimer Wheeler. ఆర్యుల దండయాత్రలే సింధు నాగరికతను అంతం చేశాయని తెలియజేసిన పండితుడు ఎవరు అంటే Mortimer Wheeler. Pre historic India గ్రంథ రచయిత ఎవరు? ప్రీ హిస్టారిక్ ఇండియా గ్రంథ రచయిత ఫెయిర్ సర్వీస్. Fair service. భారతదేశంలో లభించిన సింధు నగరాల్లో అన్నిటికంటే పెద్ద నగరం. భారతదేశంలో లభించిన సింధు నగరాల్లో అన్నిటికంటే పెద్ద నగరం రాఖీ గర్హి. పర్యావరణ సమతౌల్యం దెబ్బతిని సింధు నాగరికత ఒక పరిణామ క్రమంలో అంతమైందని తెలియజేసిన పండితుడు ఎవరు? Pair service. Sindhu ప్రజలు నీలం రంగులో వైడూర్యం లాపిస్లాజూలిని ఎక్కడ నుంచి దిగుమతి చేసుకున్నారు? ఆఫ్ఘనిస్తాన్లోని బాదక్షాన్. జనాభా పరంగా అన్నిటికన్నా పెద్ద సింధు నగరం. జనాభా పరంగా అన్నిటికన్నా పెద్ద సింధు నగరం మొహంజోదారో. సింధు నాగరికతలో వర్తకం ఏ పద్ధతిలో పాటించారు? సింధు నాగరికతలో వర్తకం ఏ పద్ధతిలో పాటించారు? వస్తు వినిమయ పద్ధతి. వస్తు వినిమయ పద్ధతి. ఏది హరప్ప నాగరికత వాసులు సుదూర ప్రాంతాలను సమాచారం చేరవేయడానికి ఎక్కువగా ఉపయోగించినవి? ముద్రికలు మరియు ముద్రలు. ఏది హరప్ప నాగరికత వాసులు సుదూర ప్రాంతాలకు సమాచారం చేరవేయడానికి ఎక్కువగా ఉపయోగించినవి? ముద్రికలు మరియు ముద్రలు.
హరప్ప నాగరికత పట్టణాలు పురావస్తు ఆధారాలు జతపరచుము. హరప్ప ధాన్యాగారం. హరప్పలో ధాన్యం దొరుకుతుంది, ధాన్య నగరం. మొహంజోదారో మహాస్నాన వాటిక. మొహంజోదారో మహాస్నాన వాటిక. మొహం దాపెట్టుకొని స్నానం చేయాలి. మొహం దాపెట్టుకొని స్నానం చేయాలి. లోథాల్ రేవు పట్టణం. లోథాల్ రేవు పట్టణం. లోథాల్ రేవు పట్టణం. రంగాపూర్. రంగాపూర్ ధాన్యం పొట్టు. రంగాపూర్లో ధాన్యం దొరుకుతుంది. రంగాపురంలో ధాన్యం దొరుకుతుంది. సింధు నాగరికతలో అగ్ని ఆరాధన జరిగినట్లు అగ్నిహోమ వేదికలు ఏ ప్రాంతంలో బయటపడినాయి? సింధు నాగరికతలో అగ్ని ఆరాధన జరిగినట్లు అగ్నిహోమ వేదికలు ఏ ప్రాంతంలో బయటపడినాయి? కాళీబంగన్. కాళీ అగ్నిహోమ వేదికలు, అగ్ని ఆరాధన కాళీబంగన్. కాళీబంగన్. సింధు నాగరికత ప్రదేశం రావి నది తీరంన నెలకొన్నది ఏది అంటే హరప్ప. హరప్ప రవి నది తీరంన నెలకొన్నది. హరప్ప రావి నది తీరంన నెలకొన్నది. హరప్ప నాగరికతలో పట్టణ ప్రణాళిక దేనికి స్ఫూర్తినిస్తుంది? హరప్ప నాగరికతలో పట్టణ ప్రణాళిక దేనికి స్ఫూర్తినిస్తుంది? పారిశుద్ధ్యం మరియు ప్రజారోగ్యం. పారిశుద్ధ్యం మరియు ప్రజారోగ్యం. క్రీశకం 1991లో ధోలావీర నగరంలో సింధు లోయ నాగరికత అవశేషాలు కనిపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? జేపి జోషి. క్రీశకం 1991లో ధోలావీర నగరంలో సింధు లోయ నాగరికత అవశేషాలు కనిపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? జేపి జోషి. హరప్ప సంస్కృతికి చెందిన భవ్యమైన ధాన్యాగారం ఎక్కడ బయటపడింది? హరప్ప సంస్కృతికి చెందిన భవ్యమైన ధాన్యాగారం మొహంజోదారోలో బయటపడింది. సింధులోయ నాగరికత దీనిలో ప్రత్యేకీకరణ కలిగినది పట్టణ ప్రణాళిక. సింధులోయ నాగరికత పట్టణ ప్రణాళికలో ప్రత్యేకీకరణ కలిగినది. బోగజ్గోయ్ శాసనం ఆధారంగా ఆర్యులు ఇండియాకు ఏ ప్రాంతం నుంచి వచ్చారు? మధ్య ఆసియా. హరప్ప ప్రజలు సముద్రాంతర వ్యాపార సంబంధాలు కలిగి ఉన్న దేశం ఏది? మెసొపొటేమియా. హరప్ప ప్రజలు సముద్రాంతర వ్యాపార సంబంధాలు కలిగి ఉన్న దేశం మెసొపొటేమియా. మొహంజోదారోలో బయటపడిన పశుపతి ముద్ర సింహ ఏ జంతు బొమ్మ చెక్కబడలేదు? మొహంజోదారోలో బయటపడింది ఒకటి పశుపతి ముద్ర మీద ఏ జంతు బొమ్మ కనపడలేదంటే సింహం అయితే కనిపించలేదంట. ఏనుగు, పులి, ఖడ్గమృగాలు అయితే పశుపతి ముద్రలో కనిపించాయి, సింహం మాత్రం కనిపించలేదు.
మొహంజోదారో ఏ నది తీరంలో ఉందయ్యా అంటే మొహంజోదారో సింధు నది కుడి ఒడ్డున ఉంది. మొహంజోదారో సింధు నది కుడి ఒడ్డున ఉన్నది. మొహంజోదారోలో అతిపెద్ద సింధు నాగరికత ప్రదేశం. మొహంజోదారో అతిపెద్దదైన సింధు నాగరికత ప్రదేశం. రంగాపూర్లో వరి పంట లభిస్తుంది. రంగాపూర్లో వరి పంట లభిస్తున్నది. హరప్ప సింధు నాగరికతను కనుగొన్న ప్రదేశం, మొదటి ప్రదేశం. హరప్ప సింధు నాగరికతను కనుగొన్న మొదటి ప్రదేశం. కొట్టుడీజీ అగ్ని వల్ల నాశనం కాబడిన ప్రదేశం. అగ్ని వల్ల నాశనం కాబడిన ప్రదేశం. కాళీబంగన్ హగ్గర్ నది, గగ్గర్ నది. కాళీబంగన్ గగ్గర్ నది. చాన్హుదారో ఇండస్ నది. చాన్హుదారో ఇండస్ నది. రూపార్ సట్లెజ్ నది. రూపార్ సట్లెజ్ నది. అలంగిపూర్ హిందన్ నది. అలంగిపూర్ హిందన్ నది.